కాని వాళ్ళ గురించి మాట్లాడడానికే ఈ ప్రయత్నం అంతా. అయిన వాళ్ళ సంతోషాన్ని ఒక పక్క ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలన్నా అని అనిపిస్తూ ఉంది ఒక పక్క, కాని వాళ్ళ గురించి చూస్తే వీళ్ళ గురించి ఎట్లా కొట్లాడాలి, వీళ్ళ గురించి ఎట్లా మాట్లాడాలని చెప్పి ఈ టెన్షన్లో ఇప్పటిదాకా నేను నిన్నటి నుంచి ఇప్పటిదాకా అదే ప్రెషర్లో ఉన్నా. నేను ఇందాక చెప్పినట్టు ఒక తల్లి కదా ఆవేదన, అరే ఒక బిడ్డ ఓడిపోయి ఒక బిడ్డ గెలిస్తే మరి దానికి సెలబ్రేట్ చేసుకోవాలన్నా, వీడు ఏడుస్తుంటే వీడిని ఓదార్చాలన్నా అని చెప్పి అర్థం కాకుండా ఎట్లయితే వేదన ఉంటుందో అంతకంటే ఎక్కువ వేదన నేను అనుభవించిన నాకు అనిపించింది. అయితే అందరికన్నా చేయలేదు, ఈ సన్నాసులు సగం సగం చేసి చాలామందిని ఇబ్బంది పెట్టిరని చెప్పిన. అయితే ఈ బాధ పడ్డప్పుడు సరే అయిన వాళ్ళేమో మెసేజ్ చేస్తారు, అన్న thanks అన్నా, మీరు మాట్లాడినందుకు అయిందన్నా, మీరు చెప్పడం వల్ల అయిందన్నా, హ్యాపీ అన్నా, మేము ఇప్పుడు నిజంగా మేము ఊహించలేదన్నా అని చెప్పి నాకు మెసేజ్ చేస్తుంటే ఒక పక్క హ్యాపీ ఉంది, ఇంకొక పక్క అన్నా ఈ సన్నాసులు బేకారన్నా, వీళ్ళు వేస్ట్ అన్నా, ఈ అవులగాలన్నా దివనగాలన్నా చెయ్యరన్నా, నిన్న ముఖ్యమంత్రి చెప్పేసిండన్నా, ఇక కాబట్టి నా అయిపోయిందన్నా అని చెప్పి ఆశలు వదులుకున్న వాళ్ళు, నీళ్ళు వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీంట్లో నాకు జిల్లా కార్యదర్శులు, కొన్ని జిల్లాల కార్యదర్శులు, వాళ్ళు congress పార్టీకి చెందిన వాళ్ళు, అట్లే కొంతమంది మండల కార్యదర్శులు, ఇట్లా మండలాల పనిచేసే కీలకమైనటువంటి నాయకులు సైతం ఫోన్ చేసి మా లుచ్చగాలు చేయరన్నాయిగా, మాకు సిగ్గుపోయిందన్న, మేము ప్రభుత్వంలో మేము కష్టపడ్డా మాకే లేదు అని చెప్పిండ్రు. దానికి ఒక ప్రూఫ్ చూపిస్తాం మీకు, మళ్ళా మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు. అన్న ఏ ఎవరు చెప్పిండ్రు అన్న గంత మాట అంటారా అన్నా అని అనుకుంటే ఒక మెసేజ్ ఉంది నా దగ్గర, ఇగో ఒక మెసేజ్ పెట్టినటువంటి కార్యకర్త ఫస్ట్ చదువుతా. ఇది దీని ద్వారా దీంతో స్టార్ట్ చేస్తా. నేను మీకు ఏం అప్డేట్ ఇవ్వబోతా ఉన్నాను. ఖచ్చితంగా నేను వేరే ఛానళ్ళలాగా కాదు, వేరే పనికి మాలిన సన్నాసులు కదా ఏది పడుతుందో ఒరేటోని కాదు. కీలకంగా ఏ సబ్జెక్ట్ అయితే మీకు అవసరమో, ఏ అప్డేట్ అయితే మిమ్మల్ని బతికిస్తుందో గదానికోసం చూస్తా తప్ప నన్ను నాకేదో వస్తుందని చెప్పి చేసే ప్రయత్నం ఉండదు నా దగ్గర. క్లియర్గా చెప్పిన నేను ఫస్ట్ నాడు చెప్పినా ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా. మీకు అక్కడికొచ్చే విషయాలు తప్ప పనికిరాని చెత్త వాగేటోని అసలుకే కాదు నేను. అయితే ఆ వాగే సన్నాసులను మీరు చూసుంటారు కదా, సరే వాడు ఎవడన్నా ఏమన్నా చెప్పని ఏమన్నా కాలిపోను, కానీ నేను బరాబర్ ఇస్తా అని చెప్పినా బరాబర్ చెప్తున్నా. ఇక్కడ చూడండి ఒక్కసారి, ఒక congress కార్యకర్త నాకు పెట్టినటువంటి మెసేజ్, అంతా అనుకున్నట్టే జరిగింది, నిన్నటిదాకా ఊరించి ఊరించి ఉసూరు మనిపించిర్రు. అయ్యా ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ మంత్రి తుమ్మల గారు నిన్నటిదాకా రుణమాఫీ గురించి ఊరించి ఊరించి చంపారు, రైతుల కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశారు, చివరకు రైతులకు ఏడుపే మిగిలింది. చాలా గొప్ప పని చేశారు. మీరిచ్చిన రుణమాఫీ తీసుకున్న వారికంటే తీసుకోవాల్సిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు రైతులు, అంటే ఇంకా బాకీ ఉన్నోళ్ళే చాలా మంది ఉన్నారు. నిన్నటిదాకా 2 లక్షల పైన ఉన్న రైతులు పైన ఉన్న డబ్బు కట్టుకుంటే మీరు రుణమాఫీ పూర్తి చేస్తామని తెగమొత్తుకున్నారు. మరి ఏవి నేడు ఒక్కసారిగా రుణమాఫీ పూర్తి చేశామని చెప్పి చెప్పుతో కొట్టారు. Rythu Bharosa జూన్లోనే మర్చిపోయారు. నేను ఆ రోజే చెప్పాను, మీకు మెసేజ్ కూడా పంపించాను, అయ్యా ముఖ్యమంత్రి గారు రుణమాఫీని 2 కాకపోతే 3 విడతల్లో పూర్తి చేయండి అని. మీకేంటి, మా కార్యకర్తల పుణ్యాన గెలిచి గద్దపై కూర్చున్నారు. వినండి, ఈ మాట చాలా ఇంపార్టెంట్, కార్యకర్తలు అంటున్నటువంటి మాట వినండి. మీకేంటి హాయిగా మా కార్యకర్తల పుణ్యాన గెలిచి గద్దపైన కూర్చున్నారు. సో ఓ 4 ఏండ్లు ఎలాగోలా వెలగబెట్టి పోతారు, వెళ్ళిపోతారు. సో మరి మేము ఎప్పుడు జనంలో ఉండేవాళ్ళం, మీలాంటి వాళ్ళను గద్దెనెక్కించి పల్లెల్లో ప్రతిపక్షపు వాళ్ళతో తన్నుకుంటూ చంపుకుంటూ కేసులతో తిరుగుతూ ఉన్నదమ్ముకొని మిమ్మల్ని బాగు చేసే వాళ్ళమని చెప్తూ congress కార్యకర్త కంట నీరు పెట్టుకుంటూ రాసినటువంటి లెటర్ ఇది. చూడండి ఒకసారి ఆ మెసేజ్ చూడండి. గ్రామాలల్లా ప్రతిపక్ష నాయకులతోని ప్రతిపక్ష పులతోని తిట్లు పడుకుంటా తనులు పడుకుంటా కేసుల పాలైకుంటా సర్వనాశనం అయ్యేది మేము, మా ఓట్ల ద్వారా మీరు దున్నాపోతుల్లాగా బలుస్తా ఉన్నారని చెప్పి డైరెక్ట్గా ఇండైరెక్ట్గానే అయ్యేది, డైరెక్ట్ కాదు ఇండైరెక్ట్గా అయ్యేది ఆ మాట అంటూ ఇక్కడ చూడండి. ఇక్కడ ఏ ఊళ్ళో చూసినా ఇక్కడ రుణమాఫీ విషయంలో ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళే 4 ఓట్లు వేయించే వాళ్ళంటూ ఇది పక్కాగా రాసిస్తా నేను, డ్యామ్ షూర్గా చెప్తా ఉన్నా. ఎవరెవరైతే ఆనాడు congress పార్టీకి ఓట్లు వేయించిండ్రో, ఎవరెవరైతే కాలర్ ఎగరేసి మా రేవంత్ అన్న వస్తే నీ రుణమాఫీ జరిగిపోతుందని చెప్పిండ్రో పాపం వాళ్ళను మాత్రమే ముంచిండు ఇలా రేవంత్ రెడ్డి, వాళ్ళను మాత్రమే ఇబ్బంది పెట్టిండు, వాళ్ళకే జరగలేదు. ఇలా నాకు congress నాయకులు కార్యకర్తలు ఎందుకు కాల్ చేస్తున్నారు అనేది మీరు గమనించుకోండి. వాళ్ళకు మాత్రం రుణమాఫీ జరగలేదు, గతంలో జరిగిన వాళ్ళకే జరిగింది, పైగా వేరే వేరే పార్టీల సానుభూతి పరులకు అయిపోయి ఉంటుంది. కానీ ఇక్కడ ముఖ్యంగా జరగాల్సింది congress కార్యకర్తలకి. బట్ congress కార్యకర్తలకు కూడా జరగకపోతే వాళ్ళు ఏమంటారంటే ఇగో ఇదంటారు, మీరు దున్నపోతుల్లాగా బలిస్తే మా కష్టం మీద మీరు ఎదిగి మీరు ఎక్కడో కూర్చుంటే మాకు రేపు పొద్దుగాల గ్రామాలలో మా పరిస్థితి ఏంటిదని అడుగుతూ ఇగో వాళ్ళ పడ్డ బాధ. ఏ ఊళ్ళో చూసినా ఎక్కువ మంది రుణమాఫీ కాని వాళ్ళే ఉన్నారు. ఒక్కసారి వాళ్ళ శాపనార్థాలు మీరు వింటే తలలు పట్టుకుంటారు. మేమే వాళ్ళ మాటలు వినలేకపోతున్నాం, మీరు ఒక్కసారి ప్రజల్లోకి వచ్చి ప్రచారం చేయండి, తెలుస్తుంది రైతులు ఏమంటారో. రేపు జెడ్పీటీసీగానో ఎంపీపీగానో సర్పంచ్గానో పోటీ చేద్దామని ఆశించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అయితే రేపు ఎలా ప్రచారం చేయాలి, ప్రజలకు ఏమని సమాధానం చెప్పాలి? ఇప్పటి వరకు మేము మిమ్మల్ని నమ్ముకొని మా ప్రభుత్వం అట్లా ఇట్లా అని ఎన్నో ఫోజులు కొట్టిన వాళ్ళం, ఇప్పుడు ప్రజల్లోకి ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలి? దయచేసి మీరే దీనికి సమాధానం చెప్పండి. దయచేసి ఇంకా మీకు ఏమాత్రం ఆలోచన ఉన్నా రైతుల గురించి ఆలోచించండి, ఇంకా అవకాశం ఉన్నదని చెప్పేసి ఒక congress కార్యకర్త, కరడుగట్టిన congress కార్యకర్త చెప్పినటువంటి మాట. ఇగో మాకు మీరు బొంద పెట్టిరని డైరెక్ట్గా ఈ లెటర్, ఈ మెసేజ్ చేస్తూ నాకు కూడా పంపించినటువంటి ఈ మెసేజ్ చూడండి. నేను అదే అందుకే చెప్తా ఉన్నా, ఎవరికైతే జరగాలో, ఎవరైతే కష్టపడ్డారో లేదా ఎవరైతే పార్టీకి ఓటేస్తామని ఫీల్ అయినారో వాళ్ళకే ఇలా రుణమాఫీ జరగలేదని చెప్పేసి ఇట్లా బాధపడతా ఉన్నారు, ఇట్లాంటి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. అందుకే నేను కూడా కొంత ఇబ్బంది అనిపించింది. అరే మనం ఖచ్చితంగా మనకు నమ్మకం ఉన్నదే, వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలంటే చేయకుండా పోయే పరిస్థితి ఉండదే, కానీ ఇప్పుడు అయిపోయింది రుణమాఫీ అని చెప్పిండు. అందుకే ఆయన పెట్టినటువంటి ఈ మెసేజ్. అయితే ఈ రుణమాఫీకి సంబంధించి నిన్న ముఖ్యమంత్రి ఏమన్నాడో మీరు కూడా ఒకసారి వినుంటారు. అందుకోసమే అందరికీ కూడా ఆగమాగం అయిపోయినరు, టెన్షన్ అయిపోయినరు, కొంత బాధపడ్డారు. నాకు మెసేజ్ పెట్టి అన్న కాదన్నా ఇడిచిపెట్టినావు అన్న, ఇక పీకనన్నా ఈ దున్నపోతులు చేయరన్నా అని చెప్పిర్రు, ఈ దీవానగాలతో కాదు అని చెప్పిర్రు.
లక్షల వరకు 100% కంప్లీట్ అయిపోయింది. 2 లక్షల రూపాయల వరకు బ్యాంకుల్లో 12/12/2018 నుంచి 9/12/2023 మధ్య కాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ తీసుకున్న వాళ్ళు సంపూర్ణంగా పూర్తి అయిపోయినరు.
100% అయిపోయిందట.
మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం 100కి 100% రుణమాఫీ చేసినాము. 2 లక్షల వరకు.
విన్నారా? ఈయన చెప్పిన మాట 2 లక్షల వరకు 100% పూర్తయిపోయిందని చెప్పిండు. అయితే ఇదన్నీ చాతగాని ముచ్చట్లే చెప్పిండు. ఎందుకంటే ఆయన అసలు అనుకున్నది అనుకోకుండా ముఖ్యమంత్రి అయిపోయిండు. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ తను అసలు ఊహించలేడు, నేను ముఖ్యమంత్రి అయితనో కాదో అనుకొని అగాధం మాటలు ఇచ్చేసిండు, అది అయిపోయింది. అయితే అయిన తర్వాత నిన్న చెప్పిన ఈ మాట చాలా మంది రైతులను ఇబ్బంది పెట్టింది, చాలా ఆగం చేసింది, చాలామంది నిరాశ నిస్పృహలకు లోనైపోయినారు. ఇక అయిపోయింది అనుకుని చాలామంది బాధపడ్డారు, అందుకే లెటర్ రాసిర్రు. అయితే నేను